Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel అండి. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ రుణమాఫీకి సంబంధించి అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మొత్తానికి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా వివరించారు. అయితే రుణమాఫీ పేమెంట్ ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఎప్పటిలోగా జమ కాబోతుంది, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం, మా ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఏ ఒక్క రైతులకు కూడా అన్యాయం జరగకుండా బ్యాంకుల్లో ఇబ్బందులు పడ్డటువంటి రైతులందరికీ కూడా ఏదైతే 2 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది తూచా తప్పకుండా మొత్తానికి మార్చి 15 లోపు కార్యాచరణ మొత్తం కూడా సిద్ధం చేశాం, ప్రణాళిక కూడా సిద్ధం చేశామని చెప్పి తెలియజేశారు. అయితే మొత్తానికి ఎన్ని వేల కోట్లు కావాలనేది కూడా చాలా స్పష్టంగా వివరిస్తూ మొత్తానికి మార్చి 15 లోపు అక్షరాల 2 లక్షల రూపాయలు అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయని చెప్పేసి రైతులకు భరోసానిచ్చారు. అయితే rythu runa mafi విషయంలో మొత్తానికి ఇప్పటికే జిల్లాల వారీగా జాబితాను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసినప్పటికీ మీ అర్హుల లిస్ట్లో మీ పేరు ఉందా లేదా కూడా మీరు చెక్ చేసుకునేటువంటి ఆప్షన్ కూడా కల్పించారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. అయితే మొత్తానికి రుణమాఫీకి సంబంధించి ఒక రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఒక హోదాలో ఉండి తప్పు సమాచారం అయితే ఇవ్వరు కాబట్టి మొత్తానికి మొత్తంలో రుణమాఫీ మాత్రం జరిగి తీరుతుంది. మరి దీనికి సంబంధించి మీకు ఏదన్నా సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, ఏదైనా డౌట్స్ వచ్చినా సరే మీ ఒపీనియన్ని వన్స్ కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. There after మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవరి క్వశ్చన్ని తెలియజేస్తూ కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రతి ఒక్కరికి 100% రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తామండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.